పద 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 పవనమై పద, ఆశయాలకు ఆయువు పోసే గమనమై పద, పద చంద్రనిప్పులా ప్రళయమై పద, చెడు మూకల కట్టడి చేసే విజయమై పద, ఒక స్వప్నం కోసం నిద్దుర కాచే నయనమై పద, ఒక స్వర్గం కోసం చేతులు చాచే హృదయమై పద, ఎవరినో వెతుకుతూ సాయం కోరడమే వృధా, ఒకరికై ఒకరమై జతపడి నడిపిద్దాం కదా, ఏ చెక్కు కొంకు లేని జన సైనికుడై పద.
కాకినాడ జిల్లా కాకినాడపట్నం స్థానిక జనసేన వీర అభిమాని, పవన్ కళ్యాణ్ వీర అభిమాని అయినటువంటి వివి స్వామి గారి దగ్గర ఉండడం జరిగింది. మరి ఏదైతే మరి ఈ రోజు తొమ్మిదిన్నర నుంచి ప్రపంచవ్యాప్తంగా ప్రీమియర్ షోస్ తో మొదలవుతున్న హరిహర వీరమల్లు సినిమా విషయంలో ఇక్కడ అభిమానులందరూ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఊరు ఓడ మొత్తం కూడా అందరికి తెలిసే విధంగా ఇక్కడ ఫ్లెక్సీలు కట్టడం జరిగింది. మరి మనతో పాటు పవన్ కళ్యాణ్ వీరాభిమాని, జనసేన కార్యకర్తగా ఉంటున్నటువంటి వివి స్వామి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం. సార్ చెప్పండి సార్, ఈ రోజు మీ అభిమాన నాయకుడు చిత్రం ప్రీమియర్ షో ఈ రోజు స్టార్ట్ అవబోతుంది. మీరు ఊరు వాడ మొత్తం అందరికి తెలిసే విధంగా ఫ్లెక్సీలు కట్టారు. జనసేన మీద, పవన్ కళ్యాణ్ మీద మీకున్న అభిమానాన్ని చాటుకునే విధంగా ఉంది. అసలు ఎందుకు సార్ ఇలా చేస్తున్నారు, ఏం జరగబోతుంది?
పవన్ కళ్యాణ్ గారు అంటే మాకు ఫస్ట్ నుంచి చాలా అభిమానం అండి. ఆయన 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 సిద్ధాంతాలు, ఆయన ఆశయాలు కూడా చాలా గొప్పగా ఉంటాయి. ఆయన తీసే సినిమాలు కూడా ఆయన ఆశయాలకి, ఆయన సిద్ధాంతాలకి దగ్గరగా ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు వచ్చి హరిహర వీరమల్లు సినిమా మంచి ఇటువంటి క్యారెక్టర్లో ఆయన ఎప్పుడూ మేము చూడలేదు. ఆయన్ని ఆ విధంగా చూడడానికి మేము చాలా ఉత్సాహంగా ఉన్నాం.
ఓకే సార్, నిన్న తోట సుధీర్ గారి పుట్టినరోజు పురస్కరించుకోవడం కూడా వివి స్వామి కట్టినటువంటి ఫ్లెక్సీలు కాకినాడలో ప్రజలందరినీ కూడా ఒక్కసారిగా ఎవరి వ్యక్తి అని చెప్పి చర్చించుకునే విధంగా మీరు చేశారు.
ఈ
అంత అభిమానం ఏంటి తోట సుధీర్ గారి మీద, పవన్ కళ్యాణ్ మీద మీరు ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ గారు జనసేన అంటే మేము పూర్వం నుంచి బాగా వీరాభిమానులం. జనసేన పవన్ కళ్యాణ్ గారి గురించి మేము ఏదైనా ఆయనకు అభిమానంగా ఏదైనా చేయడానికి సిద్ధం ఎప్పుడూని. అలాగే తోట సుధీర్ గారికి పవన్ కళ్యాణ్ గారు మంచి ప్రతిష్టాత్మకమైన పదవి ఇచ్చారు. ఆయనకి సిటీ అధ్యక్షులు చేశారు. మన స్టేట్ సివిల్ సప్లైస్ చైర్మన్ మంచి బాధ్యత అప్పచెప్పారు. ఆ బాధ్యత ఆయనకి తగ్గ హోదాకు తగ్గట్టు ఆయన జన్మదిన వేడుకలు ఉండాలి టౌన్లోని. టౌన్లో జనసేన ఏంటనేది పది మందికి ఈ సుధీర్ గారు అంటే ఆయన ఎలా ఉండాలని లాస్ట్ ఇయర్ చేద్దాం అనుకున్నాం, కానీ కొద్దిగా డిలే అయింది. ఈ సంవత్సరం గ్రాండ్గా చేసాం.
సార్, మరి ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా పదవీ స్వీకారం చేసిన తర్వాత వస్తున్న మొట్టమొదటి చిత్రం హరిహర వీరమల్లు. మరి దీనిపైన ఏ రకమైన ఏదో ర్యాలీ కూడా ఏర్పాటు చేసినట్టు మాకు సమాచారం ఉంది. అసలు ఏంటి దాని సంగతి అసలు?
పవన్ కళ్యాణ్ గారు మొదట మొట్టమొదటి డిప్యూటీ సీఎం హోదాలో వచ్చి మొదటి సినిమా అండి ఇది. అందు గురించి మాకు చాలా ఉత్సాహంగా ఉంది ఆయన ఎప్పుడు చూద్దామని. అందుకని ఇదంతా ఒక పండగ కింద మేము నిన్న కేక్ కటింగ్ చేసాం. ఈరోజు భానుగుండి నుంచి బైక్ ర్యాలీ పెడుతున్నాం. ఇంచుమించు ఒక two hundred three hundred bikes ఉంటాయి. అన్ని మెయిన్ రోడ్ నుంచి అలా థియేటర్ వరకు వచ్చి సరదాగా ర్యాలీ చేద్దామని మేము అనుకుంటున్నాం.
ఓకే, చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ అంటే అభిమానం, ఆయన అంటే నాకు ప్రాణం. ఎందుకంటే ఆయన ఆయన ఉప ముఖ్యమంత్రిగా మొట్టమొదటి రిలీజ్ అవుతున్న సినిమా కాబట్టి మా స్టైల్లో మా అభిమానులు మేము చూపించుకునే విధంగా మరి కాకినాడలో చూశారు ప్రతి ఒక్క ప్రజలు. ప్రతి చోట వివి స్వామి కట్టిన ఫ్లెక్సీలు కానీ అన్ని అందరూ కూడా అలరిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ అభిమానులు ముఖ్యంగా ఎన్నడూ లేదు. ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ చిత్రం రిలీజ్ అంటే ఆ థియేటర్ వరకే ఆ ఫ్లెక్సీలు పరిమితం అయ్యే తప్ప ఇప్పుడు ఊరు వాడ కాకినాడ మొత్తం కూడా కట్టే ఏర్పాటు అయితే వివి స్వామి తీసుకున్నారు. మరి ఇది కూడా పరిస్థితి. మరి కాసేపట్లో మూడు గంటలకి రెండు వందల బైకులతో ర్యాలీ అయితే ప్రారంభం కాబోతుంది. అది వివి స్వామి ఆధ్వర్యంలో కూడా జరుగుతుంది అని చెప్పి అందరూ చెప్తున్నారు. మరి అభిమానుల కోలాహలంతో కాసేపు సెవెన్ టైమ్స్ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాయి. ఇది కూడా పరిస్థితి. కెమెరా పర్సన్ మహర్షతో సాగర్, సెవెన్ టైమ్ న్యూస్, కాకినాడ నుంచి.